మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అగ్రికల్చర్ డ్రోన్స్ కనిపిస్తున్నాయి. ఇది Pavaman Aviation వాళ్ళ డ్రోన్స్ సర్టిఫికేషన్ అమ్ముతున్నారు. అందుకు వారంటీ వస్తుంది, ప్రైస్ కూడా చాలా అఫోర్డబుల్ ఉంటది. సో మీకే ల్యాండ్ ఉండి మీరు పెస్టిసైడ్స్ అవి స్ప్రే చేసుకోవాలనుకుంటే వాటర్ సేవ్ అవుతుంది, దాంతో పాటు టైం కూడా సేవ్ అవుతుంది. లేదా మీరు ఒక ఎంటర్ప్రెనర్ అయి ఉండి మీరు ఓన్ గా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న వేరే వాళ్ళకి కూడా మీరు రెంట్ కి ఇవ్వచ్చు. అండ్ దాంతో పాటు మీకు పైలట్ లైసెన్స్ కూడా ఇస్తున్నారు వీళ్ళు. అంటే ట్రైనింగ్ ఇచ్చి మీకు ట్రైన్డ్ లైసెన్స్ ఉంటేనే మీరు ఎక్కడైనా ఫ్లై చేయగలుగుతారు. ఇప్పుడు మనకి ఎక్కడన్నా పైలట్ లైసెన్స్ తోని మీరు ఎగరేసినప్పుడు ఇన్సూరెన్స్ కూడా వస్తుంది. అంటే మీకు దీనికి ఏమైనా డ్యామేజ్ అయినా ఇన్సూరెన్స్ వస్తుంది, లేదా మనిషికి ఏమన్నా అయినా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా ఉంటది.
మనిషికి ఏదైనా 20 lakhs వరకు.
ఇది యూజ్ చేస్తే చాలా టైం అండ్ ఎనర్జీ కూడా సేవ్ అవుతుంది.
అండ్ ఇది అవైలబుల్ వచ్చేసి ఏపీ అండ్ తెలంగాణ ఒక 150 లొకాలిటీస్ లో అవైలబుల్ ఉంది.
యా, చాలా సర్వీస్ సెంటర్లు ఉన్నాయి, వీళ్ళ వారంటీ ప్రొవైడ్ చేస్తున్నారు. Certified Pavaman Aviation agriculture drones కొంటే ఏ టెన్షన్ ఉండదు. ఇలా కనిపిస్తున్న నంబర్ కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు, లేదా కూడా వీళ్ళ అవుట్లెట్స్ ఉన్నాయి, చాలా అవుట్లెట్స్ ఉన్నాయి, అక్కడ నుంచి కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు.